Hello friends, good morning. నా పేరు శ్రీనివాస్ వడ్డేమాను. So I'm very happy today. ఈరోజు అమితానందంలో ఉన్నా, ఎందుకంటే కనుక ఇన్ని రోజులు ఆ, ఎక్కడ కార్ వెళ్ళి వెళ్ళినా ఆర్గనైజేషన్లో కార్ లింక్స్ వెళ్తుండేవాడిని. సో చాలా హ్యాపీ ఉండే. సో కానీ ఈరోజు ఆ, ఒక డిఫరెంట్ ఉంది అన్నట్టు. ఏంటంటే నేను మా ఊరు నుంచి ఒక్కడే బిజినెస్ స్టార్ట్ చేశాను. సో ఈరోజు మా ఊరు నుంచి రెండో వ్యక్తి, సో గ్రేట్ లీడర్ శ్రీశైలం గారు అండ్ బాలమణి గారు. సో నిజంగా చాలా సంతోషం. వాళ్ళ ప్రొఫెషన్ తీసుకుంటే, సో శ్రీశైలం గారు వచ్చేసరికి లారీ డ్రైవర్ ఉండే. ఆయన లారీ డ్రైవింగ్ స్టార్ట్ చేసినప్పుడు నేను స్కూల్లో చదువుతున్నా వాస్తవానికి. సో చాలా అంటే చాలా గ్రేట్ కపుల్ వాళ్ళు. సో ఆ మేడం వచ్చేసరికి విలేజ్లో కిరాణా షాప్ నడుపుతుండేవారు. ఆ తర్వాత కాలక్రమేణా పిల్లల చదువు కోసం అని చెప్పి పక్క టౌన్ దేవరకొండలో వాళ్ళు లేడీస్ కార్నర్ స్టార్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళ జీవనం సాగుతున్న సిచ్యువేషన్లో ఈ వెస్టీజ్ అనే ఆపర్చునిటీని వాళ్ళు తీసుకోవడం జరిగింది. అంటే ఇక్కడ ఒకసారి ఆలోచన చేయండి, ఎక్కడో ఒక దగ్గర మనం వస్తువులు వాడుతూనే ఉన్నాం, కానీ వెస్టీజ్ ఉత్పత్తులు వాడడం ద్వారా ఒక సంవత్సరం ముందు వాళ్ళు నిర్ణయం తీసుకొని మన వెస్టీజ్ ఉత్పత్తులను వాడడం ద్వారా ఈరోజు వాళ్ళ వెనకాల వాళ్ళ డ్రీమ్ కార్ ఉన్నది ఇరవై నాలుగు లక్షల రూపాయలతో కియా కార్ వాళ్ళు పర్చేజ్ చేయడం జరిగింది. సో వెరీ హ్యాపీ. ఒకసారి మీరు ఆలోచన చేయండి, ఒక సాధారణమైన ఒక లారీ డ్రైవర్, ఒక లేడీస్ కార్ను నడుపుకుంటూ ఒక మేడం వారే ఈ బిజినెస్ తీసుకొని బిల్డ్ చేయగలిగినప్పుడు మరి మనం ఎందుకు చేయలేము? సో ఎవరైతే ఈ వీడియో మీ దగ్గర పంపిస్తా ఉన్నారో వాళ్ళతో కూర్చోండి, ఒకటికి పదిసార్లు అడిగి తెలుసుకోండి. సో మేమున్న మీకు హెల్ప్ చేయడానికి. I wish you all the best. Thank you very much.